Hi friends, welcome to my channel. మీరందరూ బాగుండారా? నేను బాగున్నా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకైతే చెప్పినాను కదా శైలుది జామెట్రీ బుక్ చేసినారనేసి, జామెట్రీ బ్యాగ్స్. ఇంకా శైలుది అయితే వచ్చేసింది చూడండి. ఇంకా ఇద్దరు ఒకే రకంగా చేసుకున్నారు, కలర్ వేరే అంతేలేండి ఇద్దరిదిను. ఇంకా తనకి 3 పెన్లు అయితే వచ్చినాయి, 2 వచ్చినాయి లేండి, 2 పెన్లు. మళ్ళీ టెడ్డీ బేర్ అయితే వచ్చింది మళ్ళీ శైలుకి. అంటే శైలుకి వేరే రకంగా వచ్చింది, రావేంద్రది వేరే రకంగా వచ్చినాయి లేండి. ఇంకా చూడండి అవి బాగుంది. ఒకటే ఒకటి వచ్చింది శైలుకి అయితే, రాఘవేంద్రకు 3 వచ్చిండే. ఇంకా అవి అయితే వచ్చిండే లేండి, అందుకే కొంచెం వీడియో అయితే తీసుకున్నాను. చెప్పినాను కదా బుక్ చేసినాము అనేసి, మళ్ళీ రాఘవేంద్రకు తీసినారు శైలుకి తీసిలేదు అనుకుంటారు, అందుకనేసి వీడియో అయితే తీసినాను లేండి. ఇంకా ఇదైతే 180 రూపాయలు పడింది లేండి, రాఘవేంద్ర వచ్చేసి 170 రూపాయలు పడింది. ఇంకా వాళ్ళు కొట్లాడతారులేండి, అందుకే కలర్లు అయితే మార్చుకున్నారు, కొంచెం వేరే రకంగా ఉంటాయి. అలాంటే ఒకే రకంగా ఉంటే ఇద్దరు కొట్లాడుకుంటారు, అందుకే కొంచెం సేమ్ ఒకే రకంగా ఉంది, కలర్ తెలుస్తుందిలేండి వాళ్ళకి, కలర్ అయితే వేరే వేరే వచ్చింది. ఇంకా మా ఇంటాయన అయితే బుక్ చేస్తే ఏమైనా తీసెక్కి ఓపెన్ చేయాలంటే భలే ఇష్టం మా ఇంటాయనకి, ఎలా అది తెలీదు నాకు. నేను ఓపెన్ చేస్తానంటే ఒక్కటి కూడా ఓపెన్ చేసే గిడిసలేదు మా ఇంటాయన. నేను ఒకసారి చేస్తానంటే లేదు లేదు నేనే చేస్తానని చెప్తాడు. ఇంకా ఇంటికైతే వచ్చేస్తాంలేండి సాయంత్రం.
కానీ ఆమె కథ అందరికీ తెలియాలి. కేశవ మీలో ఏదో నిజాయితీ చూశానన్నాడు. ఇంకా అమ్మ కథ మీరే పూర్తి చేయాలి.
హ్యాపీ సండే అందరికీను. ఇంకా ఇప్పుడే లేండి పని నుంచి ఇంటికి వచ్చింది. ఇంకా ఫ్యాన్ అయితే చెడిపోయింది. అమ్మ కోతులు ఏమున్నాయో. ఇంకా ఫ్యాన్ అయితే చెడిపోయింది లేండి, రాత్రే చెడిపోయా, రాత్రి అంతా నిద్ర లేదు. ఇంకా తలకైతే నొప్పి వచ్చేసింది, ఫ్యాన్ లేదు, ఉడుకుకి అసలు తట్టుకోలేకపోయినాం రాత్రి. ఇంకా అందుకే వచ్చేటప్పుడు అయితే ఫ్యాన్ తీసుకొని వస్తుంది అట్లే పని నుంచి. అమ్మో ఎంత పెద్దగా ఉందో. వీడియో తీస్తా అంటే కూర్చొని ఉంది. ఇంకా ఫ్యాన్ అయితే తీసుకొచ్చినాము. పనుకుపోయింటి మీ లేండి ఈ రోజును, పనుకుపోయి ఇంకా ఇప్పుడే వచ్చింది, రౌండ్ షేప్ అయ్యి వచ్చి. హ్యాపీ సండే అండి అందరికీను. ఇంకా పనికైతే పోయింటి మీ. ఎలా అంటే బక్రీ పండుగ ఉంది మా ఓనర్ వాళ్ళది. అమ్మో ఎంత ఎంతలా ఉన్నాయో. శైలు అయితే సామాన్లు తోమేసింది. ఓయమ్మ ఏమి ఇట్లా వస్తున్నాయి.
ఇంకా వచ్చే వారం అయితే పండుగ ఉంది మా ఓనర్ వాళ్ళది, అందుకే ఈ రోజు చేసుకోండి పని అని చెప్పి అందుకే చేసుకున్నాంలేండి పని అయితేను. ఇంకా ఇప్పుడు 100 రూపాయలు చికెన్ ఏమైనా తెప్పించి వంట అయితే చేస్తా. పొద్దున్న టమాటా గుజ్జు అన్నం చేసుకోపోయింది, అయిపోయింది, ఏమీ లేదు. ఇంకా ఒక గ్లాస్ అన్నం పెట్టేసి ఒక 100 రూపాయలు చికెన్ తెప్పించుకుంటాను. ఇంక చికెన్ తెప్పించి చేసేస్తాను. ఫ్యాన్ అయితే ఎంత కాలిపోయింది అసలు, మొత్తం ఎన్ని ప్లాస్టర్లు వేసి మెత్తిచ్చినాము దీనికి. అసలు ఉడుకు చాలా ఉడికేస్తుంది ఇంట్లో. శైలు అయితే సామాన్లన్నీ కడిగేసింది.
బాగా వినిపించే పేరు అవుతుందని చెప్పానా?
ఇంకా చూడండి ఫ్యాన్ ఎట్లుందో,
వినిపిస్తుందా? సినిమాలో హీరోయిన్ పేరా?
బాగుంది కదా Yellappa?
మా
ఉందా?
ఉండు ఫ్యాన్ చూపిస్తాం, భలే ఉంది
ఫోటోలో చూపి.
ఫ్యాన్ వస్తుంది.
ఫోటో తీసులే అమ్మా.
ఏ నిదానము. వైట్ కలర్ తీసుకున్నారులేండి, అప్పుడు తీసుకోలే వైట్ కలరు, ఇంక అందుకే వైట్ కలర్ అయితే తెచ్చినాము. శైలు గ్యాస్ అంతా కడిగేసింది నీట్గా, గ్యాస్ కడిగేసి సామాన్లన్నీ తోమేసింది. ఇంక వంట అయితే చేయాలా, వంట ఏమీ లేదు, వంట అయిపోయింది. ఓ 100 రూపాయలు చికెన్ తెప్పించుకొని 100 రూపాయలు చికెన్ చారు చేసేసి ఒక గ్లాస్ అన్నం అయితే పెట్టుకుంటాను. ఇంకా పనుకుపోయింటాం కదా, ఇప్పుడే వచ్చింది. ఇంకా ఆఫీస్ సండే అండి అందరికీను. ఇది ఆఫ్ చేసినావా శైలు నువ్వు? మళ్ళీ స్విచ్ చేయలేదా?
యాది ఆన్లోనే ఉంది.
ఆఫ్లో ఉంది.
ఎప్పుడు ఆన్ చేసే ఉంటాయి కదా, ఆన్ చేసే ఉంటామా?
ఆహాహా, అంటే అంచేపు నుంచి అట్లా పెట్టిండవా? చూడు ఎంత అయిందో.
ఆన్ చేసే ఉంటే
ఏ శైలు ముస్రా బాత్రూమ్ ಒಳಗಡೆ ಇಕ್ಕಿ ಲಾಕ್ ಹಾಕು,
ఇంకా శైలుకి అయితే జామెట్రీ తీసినాం.
ಒಳಗಡೆ ಇಕ್ಕಿದ್ದೀನಿ.
ಲಾಕ್ ಹಾಕು ಕೋತಿರು.
శైలుకి జామెట్రీ అయితే వచ్చింది ఈరోజు. రావేంద్రకు నిన్న వచ్చే, శైలుకి ఈరోజు వచ్చింది. ఇంకా Pizza కట్ చేసేది ఒకటి బుక్ చేసినాను, అది ఒకటి రావాలా, రేపు వస్తుందేమో. అది 100 రూపాయలు అది బుక్ చేసినాను, ఇంకొస్తుంది అది. ఇంకా చికెన్ అయితే చేసేస్తా తొందరగా. మా ఇంటి ఆయన ఫ్యాన్ బిగిచ్చేసి పోతాడు తెచ్చేకి. వీడియో కంటిన్యూ అవుతా ఉంటుంది, చూస్తా ఉండండి. చికెన్ గెంట్లో అన్నము అయ్యింది, చికెన్ అయ్యింది, ఎర్రగడ్డలు, శైలు. ఫ్యాన్ అయితే వేసేసినాము, బాగా తిరుగుతా ఉంది.
చికెన్
ఎట్లా ఉన్నా రాత్రి నేను ఎంత భయపడినాను తెలుసా, డమ్ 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 అని.
మా సౌండ్ లేసేటప్పుడు అంటే మేము లేస్తే ఉంటున్నాం, అందరూ లేసేస్తాం కదా.
ఇంకా పిల్లోళ్ళు అయితే పనుకొని ఉండారులేండి. చూడండి ఎట్లా పనుకొని ఉండారో. కుక్కులు కొట్లాడేది అట్లా కొట్లాడతారు ఇద్దరును. ఇంకా ఒకరు కాలు పైన ఒకరు, అదేమో వాని కాలు పట్టుకొని పనుకొని ఉంది, వాని తలపైన కాళ్ళు వేసుకొని పనుకొని ఉంది. ఇంకా బాగుంది చూసేదానికి, అందుకే కొంచెం వీడియో అయితే తీసిండానులేండి. ఇంకా నీళ్ళు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పసుపు కుంకుమ అంతా పెట్టినాను. ఇంకా నీళ్ళు అయితే పెట్టినాను రాఘవేంద్రకో శైలుకో. ఇంకా నేనైతే నీళ్ళు పోసుకొని వేసినానులేండి. మా ఇంటి ఆయన నీళ్ళు తెస్తాననే క్యాన్లు కడిగిచ్చినాను. ఇంకా క్యాన్లు అయితే కింద పెట్టిండాడు, మకం కడుక్కుంటున్నాడు లేండి. నేనైతే దేవుడి సామాన్లు అన్నీ కడిగేసి ఇంకా కాళ్ళకైతే పసుపు పెట్టుకున్నాను లేండి. యాలో పూజ బాగా చేసుకుందామని, మనసుకేమో బాగాలేదు, ఏమో ఒక రకంగా ఉంది, అందుకనేసే ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను. అంతా 5 గంటలకు లేసినాను లేండి. 5 గంటలకు లేచి పూజ సామాన్లు అన్నీ కడుక్కొని ఇంకా పటాలు తుడుచుకొని పూజ చేసుకొని అయితే లేట్ అయిపోతుందండి. ఒక గంటన్నర ఏమన్నా కావాలా నాకు పూజ చేసేకి, అందుకనేసే ఇంకా పూజ గది అంతా క్లీన్ చేసుకోవాలి కదా, అందుకనేసి ఇంకా లేట్ అవుతుంది నాకు. ఇంకా అన్నం అయితే చేసి పెట్టేసినాను. ఎలా అంటే చారు పప్పు కదా, పప్పు అయితే తొందరగా అయిపోతుంది. ఇంకా ఈ బూత్ అయితే అంటిస్తాను. ఇదైతే బాగా వస్తుందిలేండి స్మెల్, ఇండ్లంతా బాగుంటుంది గమ్మని. ఇంకా అదైతే ముట్టించుకుంటాను పూజ చేసేటప్పుడు. బాగుంది కదండి పూజ చేసుకుంటే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. అందుకనేసే మనసుకి వాళ్ళు బాగలేదంటే చాలా పాములు కల్లో ఎక్కువ వస్తుంది నాకు, అందుకనేసే. అంటే వినాయకుని పండుగ వస్తూ ఉంటుంది కదండి, ఆ దగ్గర దగ్గరలో పాములు ఎక్కువ కనిపిస్తాయి నాకు. ఇంకా నిద్రపో రాదు ఆ టైంలో. నాకు నాగపాము అయితే కొరికింది కదా, అందుకనేసో ఏమో నాకు తెలీదు. ఈ పండుగ వచ్చినప్పుడంతా నాకు అట్లే అవుతుంది. ఆలో ఎక్కువ పాములు కనిపించేది, మళ్ళీ రాత్రిపూట్ల వచ్చేది, అట్లంతా నాకు కనిపిస్తుంది. ఇంకా పుట్టుకైతే పాలు పోయాలా, వినాయకుని పండుగ అయితే చీర పెట్టి మొక్కుతాం కదా, ఇంకా ఆ వీడియోను చూస్తులేండి. అప్పుడు ఇంకా ఉంది 2 నెలలు ఉంది లేండి వినాయకుని పండుగ అయితే. ఇంకా అందుకే దేవుణ్ణి అయితే మొక్కున్నాను, ఇంకా కనిపించొద్దమ్మా నాకు, పుట్టుకు పాలు పోస్తాను వచ్చేసి అని మొక్కున్నాను. పూజ చేసేసి నిద్ర రాదండి నాకు. ఈ పాము కొరికి చాలా నొప్పి అనుభవించినాను లేండి నేను, అందుకనేసే నాకు కొంచెం భయము, పాములను చూస్తే కల్లో వచ్చినా నాకు భయం అవుతుంది. ఇంకా ముగ్గంతా పెట్టుకొని బండ్లన్నీ కడుక్కున్నాను. పిల్లోళ్ళు పనుకొనే ఉండరు, లేనేలే, ఇంకా లేపి లేదులేండి నేను. ఎట్లున్న వాళ్ళు మంచం పైన పనుకుంటారు కదా, అందుకనేసే నేను ఒక పక్క నుంచి తుడుచుకొని మళ్ళా కసులు నొక్కొని అట్లా చేసుకుంటాను. వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టాలా, లేపియాలా అనేసి లేపిలేదు నేను, పనుకొని ఉండారు. ఇంకా మనస్ఫూర్తిగా అయితే పూజ చేసుకొని దేవుణ్ణి అయితే మొక్కున్నానులేండి, కనిపించొద్దు అనేసి. ఇంకా క్యారీ అయితే కట్టుకొనేస్తాను. పప్పు అన్నం చేసినానులేండి, ఉత్తపప్పు అయితే చేసినాను. రావేంద్ర ఆకుకూర వేస్తే తినేదండి, అందుకనేసే నేను చేయను ఆకుకూర పప్పు. ఇంక వాడు తినుకుంటే ఇంక మేము ఎవరు తినము మా ఇంట్లో. అట్లే ఒకరు ఏదైనా తినుకుంటే అందరికీ చేసేది మానేస్తానండి. అలాంటే ఒకరు తిని ఒకరు తినుకుంటే బాధ అవుతుంది కదా, అందుకనేసే. ఇంకా పప్పు అన్నం చేసుకున్నాను కదా, టైం అయిపోతా ఉంది, అందుకే తొందర తొందరగా క్యారీ అయితే కట్టుకుంటున్నాను. ఇంకా ఫ్యాక్టరీకి అయితే పోవాలా. ఇంకా సోమవారం లేండి ఈరోజు, సోమవారం అయితే.
నేనైతే రెడీ అయిపోయినాను. ఇంకా చీర అంతా కట్టుకొని పూజ చేసుకొని అంతా ప్రశాంతంగా చేసుకున్నాను పూజ. కొంచెం మనశ్శాంతిగా ఉండేలేండి ఈ రోజంతాను నాకు. అదే నాకు ఆ పాములతో కొంచెము ఇబ్బంది అనిపిస్తుంది, ఎందుకు ఇట్లా వస్తుంది నాకు అనేసి. నిద్ర రాదండి రాత్రిపూట్ల, నాకు ఎక్కువ కనిపిస్తాయి, అందుకనేసే కొంచెం భయం అవుతుంది. ఇంకా మొక్కున్నాను కనిపించొద్దప్ప స్వామి నాకు అనేసి. చూద్దాము ఈరోజు పూజ చేసుకొని మనస్ఫూర్తిగా పూజ చేసుకున్నాను. ఇంకా ఇదైతే గిన్నె చూడండి నేను తీసుకున్నాను, ఎంటుకలకు తీసుకున్నాను లేండి, చిక్కెంటుకలు ఉంటే వేసేసి తీసుకున్నాను. గిన్నె అయితే ఇచ్చిండారు, చాలా మందంగా ఉండదండి అదైతేను. ఇంకా బాగుండే గిన్నె ఎంటుకలకి తీసుకున్నాను, ఎంటుకలు వేసేసి డబ్బులేమి ఇయ్యలేదు. ఇంకా పార్సల్ అయితే వచ్చేసింది. నేను ఫ్యాక్టరీకి అయితే పోయినాను లేండి. ఇంకా పూజ అంతా చేసుకొని ఇంట్లో పనులు అయిపోయాయి కదా, ఇంక ఫ్యాక్టరీకి అయితే పోయినాను. ప్లీజ్ మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి అబ్బా, లైక్ అయితే కొట్టండి. ఇంకా చెప్పినాను కదా Pizza కట్ చేసేది వచ్చి బుక్ చేసినాను అనేసి, ఇంకా అది వచ్చేసింది. ఇంకా అది వచ్చింటే ఇంకా అదే వీడియో తీసినాను అది కొంచెము. ఇంకా మా ఇంటాయనకి చెప్తాను కోసేస్తాను నిన్ను అనేసి, కోసేయమ్ము నీ చేతిలో కోపించుకుంటాలే అని కామెడీ చేస్తున్నాడులేండి మా ఇంటాయన అయితే. ఇంకా నేనైతే తల అర్పించుకుంటున్నాను. ఫ్యాక్టరీలో అయితే ఊరు ఉండరండి, నేను మా ఇంటాయన ఇద్దరే పనిచేసేది, అందుకనేసి తల అయితే అర్పించుకుంటాను. బాయ్ బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.